కావ్య మెల్లగా తల అడ్డంగా ఊపి, తెలియదన్నయ్యా, హఠాత్తుగా కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది. నేను నిలబడలేకపోయి సడన్గా స్పృహ తప్పాను అని చెప్పింది. ఆ మాటలు విన్న గౌతమ్ అనుమానంగా సాగర్ ముఖం వైపు చూశాడు. నిజానికి పక్కనే ఉన్న వాటర్ఫాల్ వల్ల ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ చేరుకుంటూ ఉంటుంది. కానీ రెస్టారెంట్లో ఆ బ్రాంజ్ మిర్రర్ పెట్టాల్సిన ప్లేస్లో పెట్టకపోవడంతో ఆ ఎనర్జీ నెగిటివ్గా మారింది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే జలచరాలకు బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ వల్ల అది మరింత ఎక్కువ అవుతుంది. నాకు తెలిసి కావ్యగారు ఇక్కడికి రావడానికి ముందే సీ ఫుడ్ ఏదైనా తీసుకొని ఉంటారు. అందుకే వీరు మాత్రమే స్పృహ కోల్పోయారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక మెటాఫిజిక్స్. అందుకే దీనికి డాక్టర్ ట్రీట్మెంట్ పనికిరాదని చెప్పాను అన్నాడు సాగర్. విషయం అర్థమవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ సాగర్ని మెచ్చుకోలుగా చూశారు. గౌతమ్ కూడా ఏం మాట్లాడకుండా కావ్యను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పార్టీలో ఉండటం ఇష్టం లేక బయటకు వచ్చాడు సాగర్. అప్పుడే అతనికి మళ్లీ అఖిల నుండి ఫోన్ రావడంతో కాస్త సంతోషంగా ఫీల్ అయి కాల్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్ళావ్? ఇంటికి రాలేదు? నువ్వెక్కడున్నా సరే 5 నిమిషాల్లో నా ముందు ఉండాలి అని ఆర్డర్ వేస్తున్నట్టు కమాండింగ్గా అంది అఖిల. ఆమె మాటలకి ఆశ్చర్యపోయాడు సాగర్. కాని ఆమెను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు కాబట్టి వెంటనే ఇంటికి వెళ్ళిపోయాడు. సాగర్ వెళ్ళగానే అఖిల చేతులు కట్టుకొని అతని వైపు గుర్రుగా చూడటంతో తడబడ్డాడు. ఇదేంటి, చేసిందంతా చేసి మళ్ళీ నాపైన కోపం చూపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగానే, బాగా ఏడ్చినట్టున్నావ్, ఇప్పటికైనా అర్థమైందా మనం ఇష్టపడే వ్యక్తి మనకి ఎక్కడ దూరం అవుతారో అన్న బాధ ఎలా ఉంటుందో? ఆ రోజు నిన్ను ఆ శ్రావ్యని ఒకే రూంలో చూసి నాకు కూడా ఇలాగే అనిపించింది. నీకు కూడా ఆ పెయిన్ తెలియాలంటే ఈ చిన్న డ్రామా ఆడాను అన్నది కళ్ళు ఎగరేస్తూ అఖిల. అదంతా డ్రామా అని అర్థమవగానే సాగర్ మనసు రెక్కలు తొడిగింది. భారమంతా పోవడంతో ఒక్క క్షణం కూడా ఆగకుండా వెళ్ళి అఖిలను కౌగిలిలో బంధించేశాడు. సాగర్ మనసు ఎలాంటిదో ఆమెకు బాగా తెలుసు. సాగర్, నేనంటే నీకెంతిష్టమో నాకు బాగా తెలుసు. నిన్ను ఏడ్పించినందుకు నన్ను క్షమించు అని మనసులోనే అనుకుంటూ అతని భుజంపై చిన్నగా తట్టింది అఖిల. చాలా రోజుల తర్వాత వాళ్ళిద్దరూ ఎలాంటి గొడవలు లేకుండా హ్యాపీగా గడిపారు. ఒకరోజు సాగర్ వంటగదిలో వంట చేస్తూ ఉంటే బయట వర్క్ చేసుకుంటూ ఉంది అఖిల. అప్పుడే అక్కడికి వచ్చాడు విజయేంద్ర ప్రసాద్. ఆయన చిన్నగా గొంతు సవరించుకొని, అఖిల, ఇన్ని రోజులు బాగా ఆలోచించి నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. నేను స్ట్రైట్గా పాయింట్లోకి వస్తున్నాను. నేను అబ్రాడ్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని కలిశాను. అతను చాలా రిచ్. అతని కొడుకు ఇప్పుడు బిజినెస్ కోసం ఇండియా వచ్చాడు.
నువ్వు ఒకసారి వెళ్ళి అతన్ని కలిసి మాట్లాడితే బావుంటుంది అని అన్నాడు. ఆ మాటలకు అఖిల నిర్ఘాంతపోయినట్లుగా చూసింది. సాగర్ను అంతగా ఇష్టపడే తన తండ్రి కూడా ఇలా మాట్లాడడంతో ఆమె షాక్ అయ్యింది. నిజానికి పెళ్లి జరిగి ఇన్ని రోజులు అవుతున్నా సాగర్ లైఫ్ గురించి ఏమాత్రం సీరియస్గా తీసుకోకుండా ఇంట్లోనే ఉండడం అందరి దృష్టిలో పనికిరాని వాడిగా ముద్రపడటాన్ని విజయేంద్ర ప్రసాద్ కూడా అంగీకరించలేకపోయాడు. సాగర్ అంటే అతనికి అభిమానం ఉన్నా సరే తన కూతురి లైఫ్ గురించి ఆలోచించి ఆమెకు వేరే వ్యక్తితో పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. అఖిల కాసేపటికి తేరుకొని, డాడీ, మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? నేను ఇప్పటికే సాగర్ని పెళ్లి చేసుకున్నానని మీకు తెలీదా అని అంది. పెళ్ళైతే ఏమైంది? డివోర్స్ ఇచ్చేయ్. నా ఫ్రెండ్ కొడుకు చాలా మంచివాడు. అతనికి ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు. అతనితో నీ పెళ్లి జరిగితే మనమందరం అబ్రాడ్కి షిఫ్ట్ అవ్వచ్చు. సాగర్ గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అతనికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. అప్పుడే అక్కడికి వచ్చిన శైలజ, నువ్వెందుకంత కోపం తెచ్చుకుంటున్నావు బేబీ? నాకు ఒక్క విషయం చెప్పు. అసలు ఆ సాగర్ నీకు ఎందులో సరిపోతాడు? యూజ్లెస్ ఫెలో. అతని వల్ల మనం ఎప్పుడూ మాటలు పడుతూనే ఉన్నాం. అన్నింటికీ మించి ఆ రోజు అందరి ముందు మీ డాడీనే ఎదిరించి మాట్లాడాడు అని చిరాకు పడుతూ అంది. లేదు మమ్మీ, మీరు ఎన్ని చెప్పినా సరే నేను సాగర్కి డివోర్స్ ఇవ్వను అని గట్టిగా చెప్పింది అఖిల. అయితే నా మాట కూడా విను. ఇప్పుడు నువ్వు అతనికి విడాకులు ఇవ్వలేదంటే అతన్ని ఇప్పుడే ఇంట్లో నుంచి గెంటేస్తాను అని బెదిరించింది శైలజ. సాగర్ వెళ్ళిపోతే నేను కూడా ఇంట్లో ఉండను అని ధైర్యంగా తల్లి కళ్ళలోకి సూటిగా చూస్తూ కిచెన్ నుండి సాగర్ని బయటకు లాక్కొచ్చి, మీరు మీ మనసు మార్చుకున్న తర్వాతే నేను సాగర్తో కలిసి మళ్ళీ ఇంటికి వస్తాను. అప్పటి వరకు నా పెళ్లి గురించి మీకు ఇలాంటి ఆలోచనలు రాకూడదంటే మేము వేరుగా బయట ఉండటమే మంచిది అని కట్టుబట్టలతో ఆ ఇంటి గడప దాటింది అఖిల. వాళ్ళు కూడా ఆమెను ఆపే ప్రయత్నం చెయ్యలేదు. అప్పటి వరకు తన తల్లిదండ్రుల ముందు పౌరుషంగా మాట్లాడిన అఖిల ఒక్కసారిగా అక్కడే మెట్టుపై కూర్చొని రెండు చేతుల్లో ముఖాన్ని దాచుకొని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. సాగర్ ఆమెను చూసి ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాడు. ఆమెలో ఉన్న బాధను కన్నీళ్ల ద్వారా బయటకు పోనివ్వడమే మంచిదనుకున్నాడు. కాసేపటి తర్వాత నిదానంగా ఆమె పక్కన కూర్చొని, నువ్వు నాకోసం ఇలా బయటకు రావడం కరెక్టే అని అనుకుంటున్నావా అఖిల అని అడిగాడు. ఆ ప్రశ్నకు అఖిల మెల్లగా తలపైకెత్తి సాగర్ వైపు చూస్తూ, నేను నీకు ఒకటి చెప్తున్నాను సాగర్, లైఫ్లో ఏం జరిగినా సరే నువ్వు గివప్ చేయకూడదు. నేను నీకోసం బయటకు రావడం కరెక్టే అని నువ్వే ప్రూవ్ చేయాలి అని అంది. ఆ మాట విని అతని హృదయం ఆనందంతో నిండిపోయింది. అఖిల తన కోసం ఆమె తల్లిదండ్రులతో గొడవ పడుతుందని ఎప్పుడూ ఊహించలేదు సాగర్. సరే కాని నేను ఉండే ప్లేస్లో నువ్వు అడ్జస్ట్ అవ్వగలవా లేదా అని ఆలోచిస్తున్నాను, అందుకే అలా అడిగాను అఖిల అని అన్నాడు సాగర్. నువ్వుండే ఇల్లు ఎంత చిన్నదైనా దాన్ని శుభ్రం చేసేది నువ్వే, మరి అక్కడ ఉండటంలో నాకు ప్రాబ్లం ఏముంది అని సీరియస్గా అంటూ ఇంకేం మాట్లాడకుండా కార్లో కూర్చొని తలను వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది అఖిల. సాగర్ కూడా కార్లో కూర్చొని ముందుకు పోనిచ్చాడు. కాసేపటి తర్వాత కారు ఆగడంతో కళ్ళు తెరిచి చుట్టూ చూసింది అఖిల. ఎదురుగా కనిపించిన విల్లాను చూసి ఆమె షాక్ అవుతూ, సాగర్, మనం ఎక్కడికి వచ్చాం? నువ్వుండే ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పాను కదా అని అంది. నేనుండేది ఇక్కడే. కంపెనీకి పెద్ద ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చానని మా బాస్ గిఫ్టుగా ఈ విల్లా ఇచ్చాడు. ఈ విషయం నీతో చెప్పడానికి నాకు సమయం దొరకలేదు, సారీ అంటూ చెవులు పట్టుకుని చెప్పాడు సాగర్. అఖిల మాత్రం నమ్మలేనట్టుగా చూస్తూ లోపలికి వెళ్ళింది. అఖిల, ఇక్కడ నీకు నచ్చినట్టు ఉండొచ్చు అని ప్రేమగా చూశాడు సాగర్. అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు, సరే నాకు అర్జెంట్ పని ఉంది, వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏదైనా అవసరమైతే వాచ్మెన్ని అడుగు అని ఆమె సమాధానం కోసం చూడకుండా సంతోషంగా బయటకు వెళ్ళిపోయాడు సాగర్. అఖిల కూడా అది నిజమని నమ్మి సాగర్ని మళ్ళీ ఆ విషయమై అడగలేదు. అలా రోజులు సంతోషంగా గడిచిపోయాయి. ఒకరోజు సాగర్ వర్క్లో ఉండగా అఖిల నుండి ఫోన్ రావడంతో, హలో అఖిల అని అంటూ ఉండగానే, సాగర్ ఎక్కడున్నావ్? ఎక్కడున్నా సరే త్వరగా ఇంటికి రా అని కంగారుగా చెప్పింది అఖిల. ఆమె గొంతులో ఆందోళనను గమనించిన సాగర్, ఏమైందఖిల, నువ్వు బానే ఉన్నావా అని టెన్షన్ పడుతూ అడిగాడు. అఖిల టెన్షన్కి కారణం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.